Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలండి న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికండి ఎరుపుల గోవింద్ యాదవ్ గారండి. అయ్యవారిపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వారి దగ్గర రెండు కేటగిరీ గిత్తలు ఉన్నాయండి. మీకు పరిచయం చేద్దాం అనుకున్నాను. ఇదైతే మొదటి గిత్త అండి. సైజ్ వచ్చేసరికి 61 ఉందండి. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగం దిగాలండి. ఇంకొక గిత్తను చూద్దామండి. 64 సైజులో ఉన్నటువంటి ఆజాన్ బాహుడు అండి. బేటాలు అయితే వేస్తున్నారు. రేపు వచ్చేసి రేపల్లె పందానికి న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ఇస్తాయండి. ప్రదర్శనకి మీ ముందుకు వస్తాయి. అప్పుడెప్పుడో కాటమరాయుడు ఎద్దులను చూసాము, మళ్ళీ అలాంటి జతనే మళ్ళీ చూడబోతున్నాం మనం. అభిమానులందరికీ కనువిందు చేయబోతున్నాయండి ఈ గిత్తలు. చూశారు కదండి. రైతు పేరు వచ్చేసరికండి ఎరుపుల గోవిందు యాదవ్ గారండి. అయ్యవారిపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. ఈ గిత్తల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.